జై Sriram, welcome back to my channel. ఈరోజైతే చాలా విశేషమైన రోజు, అర్ధ నక్షత్రం, మంగళవారం, ఏకాదశి, అందులోనూ లాస్ట్ శ్రావణ మంగళవారం అనమాట. అండ్ నెక్స్ట్ శుక్రవారం తర్వాత మనకి అమావాస్య వచ్చేస్తుంది. నెక్స్ట్ శ్రావణ మాసం అయితే కంప్లీట్ కాబోతుంది అనమాట. అండ్ ఈరోజైతే సింపుల్గా ఇట్లా ముగ్గేసేసి లాస్ట్ మంగళవారం కాబట్టి టెంపుల్కి అయితే వెళ్ళినాము. ఎక్కడో కాదు, మా కాలనీలో ఉంటుందన్నమాట గ్రామ దేవత ఎల్లమ్మ తల్లి. అండ్ వేరే గుళ్ళకి వెళ్ళాలంటే మాకు చాలా డిస్టెన్స్లో ఉంటుందన్నమాట. ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ వెళ్తే కానీ గుళ్ళు మాకు అందుబాటులో ఉండయి. ఏ టెంపుల్ అయినా కూడా మెయిన్ రోడ్ ఎక్కాల్సిందే. ఇట్లాగా మన కాలనీలో ఉండే గ్రామ దేవతను పూజించుకుంటే చాలు కదా అనిపించేసి మేమైతే ప్రతి మంగళవారం శుక్రవారం కుదిరిన వాళ్ళు కొంతమంది రోజు వచ్చేవాళ్ళు ఉంటే రోజు వచ్చేవాళ్ళు కూడా వస్తూ ఉంటారు. దాదాపుగా నేనైతే శుక్రవారం మంగళవారం మాత్రం వెళ్తానమాట. అండ్ ఇక్కడ ఒక చిన్న స్టోరీ చెప్తాను, ఈ ముగ్గు చూసుకుంటూ స్టోరీ వినండి. ఒక అడవిలో జింక కాకి ఉండేదన్నమాట. అయితే వాటి స్నేహం ఎట్లా ఉండేదంటే ఇంకా ఒకదానికోసం ఒకటి హెల్ప్ చేసుకుంటూ ఉండేవన్నమాట. కాకికి సంబంధించిన ఆహారం జింకకు దొరికితే దానికి తీసుకొచ్చి ఇచ్చేది, జింక తినే ఆహారం కాకికి తెలిస్తే దానికి ఇన్ఫర్మేషన్ ఇచ్చేదన్నమాట. అట్లా ఒకదానికొకటి మంచి స్నేహంగా ఉంటూ ఉండేవన్నమాట. అయితే ఒకరోజు ఈ జింక తన వేట కోసం అంటే తినే గడ్డి కోసం అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉంటే దానికి ఒక నక్క కనిపిస్తుంది. నక్క అంటే ఆఫ్ కోర్స్ అందరికీ తెలుసు, జిత్తుల మారి నక్క అనమాట. అది చూడ్డానికి పైకి మంచిగా కనిపించినా కూడా దాని స్వభావం అయితే మార్చుకోలేదు. నక్క చూసి అంటుంది, జింక బావ జింక బావ, నువ్వు రోజు ఆహారం కోసం ఇట్లా వెతుకుతూ తిరుగుతూ ఉండడం నేను చూసినాను. నాకు ఒక ప్లేస్ తెలుసు, అక్కడ మాత్రం ఫుల్ నీకు కావాల్సినంత ఆహారం ఉంటుంది, నువ్వు ఎంత తిన్నా కానీ తరగనంత ఉంటుంది, నేను నీకు ఆ ప్లేస్ చూపిస్తా, పోదామా అంటది. సరే వస్తా, నాతో పాటు నాకు ఒక స్నేహితుడు ఉండు, వాడిని కూడా తీసుకొని వద్దాం, ఒకసారి నేను వాడి దగ్గర తీసుకొని వెళ్తా పదా వెళ్దాము అంటది. ఈ నక్క జింక కలిసి కాకి దగ్గరికి వెళ్తాయి అనమాట. అప్పుడు కాకికి పరిచయం చేస్తుంది, నాకు ఇట్లా కొత్త ఫ్రెండ్ పరిచయం అయ్యిండు, మనకి ఇట్లా హెల్ప్ చేస్తాడంట, మనం ఇత ఇతనితో పాటు వెళ్దామా అంటది. అప్పుడు కాకి ఏమంటదంటే, అది ముందే మాంసాహారి, దాని గుణం ఎట్లాంటిదో తెలియదు, అది ఏం చేస్తుందో తెలియదు, దాని గురించి మనకి ఏం ఇన్ఫర్మేషన్ లేదు, దాన్ని నమ్మి నువ్వు ఎట్లా పోదామంటావు? అట్లా వాటి గురించి ముందు వెనక ఏం ఇన్ఫర్మేషన్ తెలియకుండా వాళ్ళని నమ్మి వెళ్తే పిల్లిని నమ్మి వెంట వెళ్ళిన గద్ద పరిస్థితి అవుతుంది మన పరిస్థితి. ఒక పిల్లిని గుడ్డిగా నమ్మిన గద్ద ఏమైందో ఒక కథ చెప్తా, విన్న తర్వాత నువ్వే ఆలోచించుకో ఈ నక్క వెంట వెళ్దామా వద్దా అనేది అని చెప్పి అని పిల్లి గ్రద్ద స్టోరీ అయితే ఇక్కడ కాకి చెప్తూ ఉంటుంది నక్కకి. అండ్ పార్ట్ టూలో చెప్తాను. వీడియో నచ్చితే like, share, subscribe. Thanks for watching. జై శ్రీరామ్.